INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట అక్షర విద్యాలయ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వసంత పంచమిని పురస్కరించుకుని గణపతి పూజ, అక్షరాభ్యాసం, సరస్వతి హోమాన్ని ఘనంగా జరిపించామని అక్షర విద్యా సంస్థల చైర్మన్ పాఠంశెట్టి సతీష్ బాబు, కరస్పాండెంట్లు ఆళ్ళ రవికిషోర్, ఆళ్ళ శ్రీనివాస్ తెలియజేశారు. వేద పండితులు ముందుగా గణపతి పూజను అత్యంత వైభవంగా జరిపించి చిన్నారులకు తల్లిదండ్రులతో అక్షరాభ్యాసాన్ని జరిపించారు. అనంతరం సరస్వతి హోమాన్ని జరిపించి విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులను ఆ సరస్వతీదేవి ప్రసాదించాలని వేద పండితులు ఆశీర్వాదాలు అందజేశారు.
పుష్పాలు లేకపోతే అక్షతలు తీసుకుని అందరూ కూడా నిశ్శబ్దంగా నుంచోండి.
తీసుకొని చేత్తో ఉంచుకోండి.
ఓం ధాతా పురస్తాద్యముధాజహార ఏవం విద్వానమతేహ భవతి. నమః ఓం అర్జునాత్మనే నమః. హస్తోపాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గౌరీ భగవతే నాగవల్లి.
లాక్ తెలియదు మనకి.
బావగారు సూర్యచంద్ర నిన్న.
భారతీ తీర్థమావాహయామి, స్థాపయామి, పూజయామి. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే విధుశేఖర
వందే వేదాంత తత్వజ్ఞ భారతి.
విధుశేఖర భారతీమావాహయామి, స్థాపయామి, పూజయామి.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహావిష్ణు సమేత మహాలక్ష్మీ మావాహయామి, స్థాపయామి, పూజయామి. అగ్నించ విశ్వసంభవాపశ్చ విశ్వభేషజీః.
స్థాపయామి పూజయామి.
గౌరీ మాశలనారక్షత్యేకపదే ద్విపదే సాధుష్పదే. గౌరీ ఆవాహయామి స్థాపయామి పూజయామి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.